చరిత్ర చాలా రాజకీయ పార్టీలను, చాలామంది రాజకీయ నాయకుల్ని మనకు పరిచయం చేసింది. అదే చరిత్ర చాలా రాజకీయ పార్టీలను, చాలామంది రాజకీయ నాయకుల్ని తనలో కలుపుకుంది. అయితే ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకునే హక్కు అందరికీ ఉంటుంది. ప్రతి రాజకీయ పార్టీ అధికారం అనేది పరమావధిగా పనిచేస్తుంది. కానీ రాజకీయ పార్టీ పెట్టిన వెంటనే అధికారం అంత సులువుగా లభించదు. అయినప్పటికీ కూడా ప్రజా సమస్యలపై పోరాడాలని, ప్రజల తరపున నిలబడాలని, ప్రభుత్వాన్ని నిలదీయాలని కొన్ని రాజకీయ పార్టీలు పుట్టుకొస్తుంటాయి. అలా ప్రజల ఆశయాల నుంచి, ఆకాంక్షల నుంచి పుట్టిన పార్టీనే ప్రజారాజ్యం పార్టీ. మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఆయన సినిమాల ద్వారా అభిమానుల్ని సంపాదించుకున్నారు. సినిమాలు ఇచ్చిన విజయం, అభిమానులు ఇచ్చిన భరోసా, ప్రజల సమస్యలపై పోరాడాలి అన్న తన గుణం, ప్రభుత్వాల పట్ల కోపం అన్నీ కలిసి చిరంజీవి గారిని రాజకీయ పార్టీ ఏర్పాటు చేసే విధంగా చేశాయి. ఆ సంకల్పమే ఆయన్ని ప్రజారాజ్యం అనే పేరుతో 2008లో రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించేలా చేసింది. అయితే 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసి కొంతమేరకు సీట్లు సాధించినా ఆ తర్వాత కేవలం 2 సంవత్సరాల్లోనే ఈ పార్టీని చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాల్సి వచ్చింది. ఈ రోజు ఈ వీడియోలో ఈ విషయం గురించి మాట్లాడబోతున్నాను. అసలు ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటుకు ముందు ఏం జరిగింది, చిరంజీవి గారు పార్టీని ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారు, మొదటి ఎన్నికల్లో ఏం జరిగింది, ఎన్నికల అనంతరం ఏం జరిగింది, వైఎస్ గారి మరణానంతరం కాంగ్రెస్ నుంచి ఎలాంటి సంప్రదింపులు ప్రజారాజ్యం పార్టీతో జరిగాయి, ఎందుకని చిరంజీవి గారు పార్టీని నడపకుండా కాంగ్రెస్లో విలీనం చేయాల్సి వచ్చింది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాల్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గాను ఇంట్రెస్టింగ్గాను ఉంటుంది, సో మిస్ కాకండి. అండ్ మీ అందరికీ ఒక ప్రశ్న, ఒకవేళ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయకుండా నేటి వరకు నడిపించుకుంటూ వచ్చుంటే అధికారంలోకి వచ్చుండేవారా కాదా, సీఎం అయ్యేవారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్కి వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Konidela Sivasankara Varaprasad గారు, మనందరం ప్రేమగా పిలుచుకునే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి ఎలాంటి సపోర్ట్ లేకపోయినా కూడా స్వయంగా ఎదగడమే కాదు, కొన్నేళ్ల పాటు తెలుగు సినిమా సింహాసనంపై అత్యున్నత స్థానంలో ఒక రాజులాగా మొదటి స్థానంలో తన సత్తా ఏంటో చూపించారు. ఇదే క్రమంలో ఆయన అభిమానించే అభిమానుల సంఖ్య కోట్లకు చేరిపోయింది. మొదటి నుంచి కూడా చిరంజీవి గారు తన అభిమానులకు సహాయం చేయాలనే గుణం కలిగిన వారే. ఇందులో భాగంగానే బహుశా ఆ రోజుల్లో ఏ హీరో కూడా చేయనన్ని లేదా అందరికీ మించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇదే క్రమంలో ప్రజల తరపున తన వంతుగా పోరాడాలి, వారి సమస్యలు తీర్చాలి అనే ఉద్దేశంతో 2008లో ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేసి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అయితే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేయడానికి ముందుగా అసలు వారిని పార్టీ ఏర్పాటు చేసేలా చేయడానికి దారితీసిన పరిస్థితుల్ని ఒకసారి గమనిస్తే, రాష్ట్రంలో సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి విజయం సాధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అందరికీ గుర్తొచ్చే మొదటి పేరు నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు తెలుగుదేశం పార్టీని 1982 మార్చిలో పెట్టిన తర్వాత కేవలం 11 నెలల్లోనే అప్పటి కాంగ్రెస్ పార్టీని ఓడించి అధికారంలోకి రాగలిగారు. అప్పటి నుంచి రాష్ట్ర రాజకీయాల్లో నందమూరి కుటుంబం టీడీపీ పార్టీ ద్వారా రాజకీయాలు చేస్తుంది. అయితే నందమూరి తారక రామారావు గారి కుమారులైన నందమూరి హరికృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు సినిమాలతో పాటుగా తెలుగుదేశం పార్టీ తరపున రాజకీయ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉండేవాళ్ళు. అయితే ఆ రోజుల్లో అనగా ఎన్టీఆర్ గారి రోజుల్లో విషయానికొస్తే నందమూరి, అక్కినేని ఈ రెండు కుటుంబాలు ఎప్పటి నుంచో అనగా నందమూరి తారక రామారావు గారు మరియు అక్కినేని నాగేశ్వరరావు గారు పోటాపోటీగా సినిమాలు చేసినప్పటి నుంచి అందరికీ తెలుసు. ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి వారసులైన నందమూరి హరికృష్ణ, బాలకృష్ణ, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి వారసుడైన అక్కినేని నాగార్జున వీరందరూ ఒకే తరం నటులు. వీరందరూ ఒకానొక సమయంలో పోటాపోటీగా సినిమాలు చేసేవారు. ఆ సమయంలో చిరంజీవి గారు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చి తన సినిమాలతో అందరినీ మెప్పించి మెగాస్టార్గా పేరు తెచ్చుకున్నారు. అప్పటికే తండ్రి వారసత్వంలో సినిమాల్లోకి వచ్చిన నందమూరి ఫ్యామిలీ నుంచి బాలకృష్ణ మరియు అక్కినేని కుటుంబం నుంచి నాగార్జున వీరికి పోటీగా ఉన్నప్పటికీ చిరంజీవి గారు ఎదిగారు. ఒక సమయంలో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున ఈ ముగ్గురు సినిమా రంగంలో ప్రధాన హీరోలుగా సినిమాలు చేశారు. కానీ నాగార్జున, బాలకృష్ణ కంటే ఎక్కువ ఆదరణ చిరంజీవి గారు సంపాదించారు. అయితే నందమూరి కుటుంబానికి అప్పటికే రాజకీయాలతో అనుబంధం ఉంది. బాలకృష్ణ, హరికృష్ణ గారు ప్రత్యక్షంగా రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవారు. అవకాశం వచ్చినప్పుడల్లా తెలుగుదేశం పార్టీ తరపున మాట్లాడుతూ ఉండేవారు. దాంతో సహజంగానే అక్కినేని నాగార్జున గారికి మరియు చిరంజీవి గారికి ఇద్దరికి తరచుగా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏదైనా ఉందా అంటూ మీడియా వారి నుంచి ప్రశ్నలు వినిపించేవి. అయితే అక్కినేని కుటుంబం మాత్రం రాజకీయాలపై ఎటువంటి ఆసక్తి తమకు లేదని తేల్చి చెప్పేసింది. ఇక మరోవైపు చిరంజీవి గారు మాత్రం ఎప్పుడూ అలా చెప్పలేదు. కాబట్టి రాజకీయాలపై ఆయనకు ఆసక్తి ఉంది అనే వార్తలు గతంలో చాలా వచ్చాయి. అలా అని చిరంజీవి గారు ఆ వార్తలను ఎప్పుడూ సమర్థించింది లేదు, ఖండించింది లేదు. దాంతో ఆయన అభిమానుల్లో కూడా సహజంగానే చిరంజీవి గారు రాజకీయాల్లోకి రావాలి అనే కోరిక చిగురించింది. దాంతో చిరంజీవి గారిని ఆయన అభిమానులు కూడా అప్పుడప్పుడు రాజకీయాల్లోకి రావాలి అంటూ అడిగేవారు. దానికి చిరంజీవి గారు చిరునవ్వుతో సమాధానమిచ్చి వెళ్ళిపోయేవారు. అయితే చిరంజీవి గారు 1998 అక్టోబర్లో చారిటబుల్ ట్రస్ట్ పేరుతో బ్లడ్ బ్యాంక్, I బ్యాంకులు ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. ఇక తర్వాత 2002లో చేసిన ఇంద్ర సినిమా నుంచి ఈ ఊహాగానాలు అనగా రాజకీయాల్లోకి రావాలి అనే ప్రశ్నలు చిరంజీవి గారికి ఎక్కువగా వినిపించాయి. ఆ తర్వాత ఠాగూర్ సినిమా 2003లో విడుదలైన తర్వాత చాలా మందికి చిరంజీవి గారిలో ఒక రాజకీయ నాయకుడు కనిపించాడు. దాంతో ఆ సమయంలో చిరంజీవి గారికి రాజకీయాల్లోకి రావాలని చాలామంది సలహాలు కూడా ఇచ్చారు. చాలా రాజకీయ పార్టీలు చిరంజీవి గారి మద్దతు కోసం ఆయన ఇంటికి వెళ్ళి ఆహ్వానించాయి. కానీ వాటిని చిరంజీవి గారు ఎప్పుడూ పట్టించుకోలేదు. అయితే ఠాగూర్, ఇంద్ర సినిమాలు పెద్ద విజయాన్ని సాధించాయి. ఆ తర్వాత అంతటి స్థాయిలో మరే సినిమా రాలేదు. ఆ తర్వాత 2006లో భారీ అంచనాలతో విడుదలైన స్టాలిన్ అంతగా విజయం సాధించకపోయినా ఆ సినిమా చూసిన చాలామంది చిరంజీవి గారిని ఒక రాజకీయ నాయకుడిగా ఊహించుకోవడం మొదలుపెట్టారు. దాంతో చాలామంది రాజకీయ నాయకులు ఆయన్ని కలిసి రాజకీయాల్లోకి రావాలని కోరడం జరిగింది. అయితే 2007 జూలై 27న శంకర్ దాదా జిందాబాద్ సినిమా విడుదలైంది.
ఆ సినిమా విడుదల సమయంలో చిరంజీవి గారిని చాలామంది రాజకీయాల్లోకి రావాలి అంటూ బహిరంగంగానే ఆహ్వానించడం జరిగింది. జర్నలిస్టుల నుంచి కూడా రాజకీయాల్లోకి వస్తున్నారా అంటూ ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ ప్రశ్నలు ఎప్పటి నుంచో ఉన్నవే అయినా ఈ సినిమా విడుదల సమయంలో ఎక్కువయ్యాయి. దాంతో చిరంజీవి గారు కూడా రాజకీయాల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అయితే చిరంజీవి గారి రాజకీయ రంగ ప్రవేశం గురించి 2007 సంవత్సరం చివరిలో మీడియా మరియు రాజకీయ రంగాల్లో పెద్ద ఎత్తున చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఆయన తన సన్నిహితులతో రాజకీయాల్లోకి వెళ్ళాలి అని అనుకుంటున్నట్లుగా చెప్పినట్టు మీడియాకు లీకులు కూడా వచ్చాయి. దాంతో 2008 జనవరిలో ఆయన ఆనాటి అధికార కాంగ్రెస్ మరియు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలకు పోటీగా రాజకీయ పార్టీ ప్రకటిస్తారు అని చాలా న్యూస్ ఛానల్లో వార్తలు ప్రచారం చేశాయి. దాంతో ఈ ఊహాగానాలను ప్రజలు కూడా పెద్ద ఎత్తున చర్చించుకోవడం మొదలుపెట్టారు. అయితే అప్పటికే సినిమాల్లో టాప్ హీరోగా ఉండడంతో అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున అభిమానులు చిరంజీవి గారికి ఉన్నారు. అంతేకాదు, చిరంజీవి గారికి దేశంలోని ప్రముఖ నటుల్లో ఒకరిగా అప్పటికే గుర్తింపు ఉంది. దాంతో అన్ని రాజకీయ పార్టీల నేతలతో మంచి సంబంధాలు ఉండేవి. అంతేకాకుండా చిరంజీవి గారి అభిమానులు చిరంజీవి గారిని రాజకీయాల్లోకి రావాలి అంటూ బహిరంగంగానే చాలాసార్లు కోరడం జరిగింది. అయితే చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన చేస్తున్నప్పుడు అభిమానులు ఆయన ఆలోచనకు తగ్గట్టుగా చిరంజీవి గారిని రాజకీయాల్లోకి రావాలి అంటూ ప్రోత్సహించారు. ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున చిరంజీవి గారికి మద్దతు లభించింది. దాంతో ఇలా అభిమానులు ఇచ్చిన ప్రోత్సాహం, ప్రజలు ఇచ్చిన మద్దతు మరియు కొంతమంది సన్నిహితుల నుంచి తీసుకున్న సలహాల మేరకు దాదాపు 8 నెలల పాటు తీవ్రంగా ఆలోచించి 2008 ఆగస్టు 17న తొలిసారిగా చిరంజీవి గారు ప్రెస్ మీట్ పెట్టి రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే అదే ప్రెస్ మీట్లో ఆగస్టు 26న తిరుపతిలో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆ సభలో తన పార్టీ పేరును ప్రకటిస్తానని చెప్పారు. అయితే స్వయంగా చిరంజీవి గారి పార్టీ ప్రకటన చేయడంతో చాలామంది రాజకీయ నాయకులు పార్టీ పేరును పూర్తిగా ప్రకటించకముందే చిరంజీవి గారికి మద్దతుగా ఆయనతో చేరడం జరిగింది. అలా ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి హరిరామ జోగయ్య గారు, తెలుగుదేశం పార్టీ నుంచి విద్యాధర్ రావు గారు మరియు భూమా నాగిరెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద రాజకీయ నేతలు చిరంజీవి గారికి మద్దతుగా నిలిచారు. అయితే ముందుగా ప్రకటించిన తేదీ ప్రకారం అంటే 2008 ఆగస్టు 26న తిరుపతిలో 120 ఎకరాల అవిలాల ట్యాంక్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో దాదాపు 10 లక్షల మంది అభిమానుల సమక్షంలో చిరంజీవి గారు సుదీర్ఘ ప్రసంగం తర్వాత తన పార్టీ పేరు ప్రజారాజ్యం అని ప్రకటించారు. చిరంజీవి గారు అదే బహిరంగ సభలో తన పార్టీకి సంబంధించిన అజెండాను ప్రకటించి జెండాను కూడా ఆవిష్కరించారు. అయితే 2008లో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హరితాంధ్రప్రదేశ్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు. ఈ హరితాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్కి ధీటుగా చిరంజీవి గారు సంతోషాంధ్రప్రదేశ్ అంటూ ప్రకటించారు. అయితే పార్టీ పేరును ప్రకటించిన 2 రోజుల తర్వాత కేంద్ర ఎన్నికల సంఘానికి దరఖాస్తు చేసుకోవడంతో అప్పటికి కడప జిల్లాకు చెందిన చెన్నై కృష్ణయ్య అనే వ్యక్తి ప్రజారాజ్యం అనే పేరుతో పార్టీని ఏర్పాటు చేసుకునేందుకు చిరంజీవి గారి కంటే ముందే దరఖాస్తు చేసుకున్నాడు. దాంతో ఆ వ్యక్తిని ఒప్పించి ఆయన అప్లికేషన్ను వెనక్కి తీసుకునేలా చేసి పార్టీ పేరును కేంద్ర ఎన్నికల సంఘంలో రిజిస్టర్ చేయడం జరిగింది.
ఆ రకంగా ప్రజారాజ్యం పార్టీ అధికారికంగా ఒక రాజకీయ పార్టీగా నమోదైంది. అయితే షెడ్యూల్ ప్రకారం 2009 ఏప్రిల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. అంటే 2008 ఆగస్టు 26న పార్టీ స్థాపించిన తర్వాత ప్రజల్లోకి వెళ్లేందుకు కేవలం 7 నెలల సమయం మాత్రమే ప్రజారాజ్యం పార్టీకి లభించింది. ఆ రోజుల్లో ప్రజారాజ్యం పార్టీకి చిరంజీవి గారు అధ్యక్షుడిగా ఉంటే రామజోగయ్య గారు, విద్యాధర్ రావు, భూమా నాగిరెడ్డి గారు అందరూ క్రియాశీలకంగా వ్యవహరించారు. అయితే సినిమా వాళ్ళ నుంచి కూడా చిరంజీవి గారికి మద్దతు లభించింది. స్వయంగా ఆయన తమ్ములు నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ కోసం పనిచేయడం మొదలుపెట్టారు. పార్టీ ప్రకటించిన తర్వాత ఎన్నికలకు చాలా తక్కువ సమయం ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాత్రను చేయాలని నిర్ణయించుకున్నారు. తద్వారా పార్టీని ప్రజలకు దగ్గర చేయొచ్చు అని చిరంజీవి గారు భావించారు. దానికి తగ్గట్టుగా ఆ యాత్రకు ప్రజా అంకిత యాత్ర అని పేరు పెట్టారు. ఈ ప్రజా అంకిత యాత్రను చిరంజీవి గారు 2008 అక్టోబర్ 8న అరిసివెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం నుంచి ప్రారంభించారు. ఈ ప్రజా అంకిత యాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. తమ అభిమాన నటుడు తమ వద్దకే వస్తుండటంతో ప్రజలు తండోపతండాలకు తరలివచ్చారు. కొన్ని కొన్ని చోట్ల ఈ ప్రజా అంకిత యాత్రను చూడడానికి వచ్చిన ప్రజలు తొక్కిసలాట జరిగి మరణించిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ ప్రజా అంకిత యాత్రలో చిరంజీవి గారు చేసే ప్రసంగాలు ప్రజలకు బాగా నచ్చాయి. ప్రజల సమస్యలు తెలుసుకుంటూ, ప్రజలకు భరోసానిస్తూ, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, ఇతర రాజకీయ పార్టీలను విమర్శిస్తూ ఆ ప్రజా అంకిత యాత్రలో చిరంజీవి గారు ఒక పూర్తిస్థాయి రాజకీయ నాయకుడిగా మారారు. అలా ప్రజా అంకిత యాత్రకు వస్తున్న స్పందనను చూసి చాలామంది ఇతర పార్టీల నుంచి నాయకులు ప్రజారాజ్యం పార్టీలో చేరేందుకు ముందుకొచ్చారు. అలా ప్రజారాజ్యం పార్టీ 2009 ఎన్నికల్లో రాష్ట్రంలోని మొత్తం అసెంబ్లీ స్థానాల్లో ఒంటరిగానే పోటీ చేసే స్థాయికి ఎదిగింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ నుంచి యువగర్జన పేరుతో బాలకృష్ణ, హరికృష్ణ మరియు జూనియర్ ఎన్టీఆర్ యాత్ర చేయడం మొదలుపెట్టారు. ఆ యాత్రకు కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. కానీ యువగర్జన యాత్ర పూర్తిగా తెలుగుదేశం పార్టీ అభిమానులు మాత్రం ఆకర్షించింది. కానీ ప్రజా అంకిత యాత్ర రాజకీయాలకు దూరంగా న్యూట్రల్గా ఉండే చాలామందిని ఆకర్షించింది. అంటే అప్పటి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ వైపు వెళ్లకుండా ప్రజారాజ్యం తన వైపు ఆకర్షించింది. అలా 2008 మార్చి నెలలో లోక్సభ ఎన్నికలతో పాటుగా రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇక ప్రజారాజ్యం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో సభలు, యాత్రలు అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ప్రజారాజ్యం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా పేదవారికి చెప్పులు పంచుతామంటూ ప్రకటించింది. దాంతోపాటు భూమి లేని నిరుపేదలకు భూమి, 100 రూపాయలకి గ్యాస్ సిలిండర్, ప్రతి కుటుంబానికి 1000 రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు, రైతులకు ఉచిత విద్యుత్, 24 గంటల కరెంట్, రాష్ట్రంలో పుట్టే ప్రతి ఆడపిల్లకు 1,00,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్, డ్వాక్రా మహిళలకు రుణాలు, 1500 రూపాయల పెన్షన్, పూర్తిగా మద్యపాన నిషేధం లాంటి అనేక హామీలను తన మేనిఫెస్టోలో పొందుపరిచింది. అయితే అప్పుడు ప్రజారాజ్యం పార్టీకి వస్తున్న స్పందనను చూసి బీజేపీ పార్టీ ప్రజారాజ్యం పార్టీతో పొత్తుకు చాలానే ప్రయత్నించింది. కానీ ప్రజారాజ్యం పార్టీ మాత్రం ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగానే ఎన్నికల్లో పోటీ చేసింది. కానీ రాష్ట్రంలో అప్పటి రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం ఈ 4 పార్టీలు కలిసి పొత్తులతో కూటమిగా ఏర్పడ్డాయి. దీనికి మహాకూటమి అని పేరు పెట్టుకుని 2009 ఎన్నికల్లో ఆ 4 పార్టీలు కలిసి పోటీ చేశాయి. అధికార కాంగ్రెస్ పార్టీ కూడా ఒంటరిగానే పోటీ చేసింది. బీజేపీ కూడా ఒంటరిగానే పోటీ చేసింది. ఈ ప్రధాన పార్టీలు కాకుండా లోక్సత్తా పార్టీ కూడా పోటీలో ఉంది. అయితే ఈ 2009 ఎన్నికల కంటే ముందుగా ఒకసారి అనగా 2004 అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ ఒకసారి చూస్తే 2004 ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కేవలం 3 పార్టీలు ప్రధానంగా ఎక్కువ అసెంబ్లీ స్థానాలు గెలిచాయి.
అవి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మరియు తెలంగాణ ప్రాంతం నుంచి టీఆర్ఎస్ పార్టీ. 2004 ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీకి 185 ఎమ్మెల్యేలు ఉండగా తెలుగుదేశం పార్టీకి 47 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీకి 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ మూడు పార్టీలు కాకుండా మజ్లిస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, బీజేపీ పార్టీలకు సంబంధించి ఎమ్మెల్యేలు కొంతమందే ఉన్నారు. ఇది గత ఎలక్షన్స్ రిజల్ట్స్. ఇక ఇప్పుడు 2009 ఎన్నికల బరి విషయానికి వస్తే, ప్రజారాజ్యం పార్టీ విషయానికి వస్తే 2009 ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న మొత్తం 294 అసెంబ్లీ స్థానాలకు గాను 288 స్థానాల్లో ఎమ్మెల్యేలను, అలాగే మొత్తం 42 ఎంపీ స్థానాల్లో ఒంటరిగానే తమ అభ్యర్థుల్ని ప్రజారాజ్యం పార్టీ పోటీలో నిలబెట్టింది. ఇక 2009 ఏప్రిల్లో రెండు విడతలుగా జరిగిన అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల్లో రిజల్ట్స్ రాగా ప్రజారాజ్యం పార్టీ 294 సీట్లుగా గాను కేవలం 18 అసెంబ్లీ సీట్లు మాత్రమే గెలుచుకుంది. మరోవైపు ఎంపీ సీట్లలో ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. అయితే అప్పటి వరకు ప్రజారాజ్యం పార్టీ దాదాపు 50 స్థానాలు గెలుస్తుందని చాలామంది భావించారు. కానీ పోటీ చేసిన 288 స్థానాల్లో కేవలం 18 స్థానాలకు మాత్రమే గెలుచుకోగలిగింది. స్వయంగా చిరంజీవి గారు 2 స్థానాల నుంచి పోటీ చేశారు. పాలకొల్లు మరియు తిరుపతి నుంచి 2 స్థానాల్లో పోటీ చేశారు. అయితే రెండింటిలోనూ గెలుస్తారనుకున్న చిరంజీవి గారు కేవలం తిరుపతి నియోజకవర్గం నుంచి మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచారు. తన సొంత ఊరైన పాలకొల్లులో ఆయన ఓడిపోవడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒకసారి 2009 ఎన్నికల ఫలితాలను పూర్తిగా మనం గమనిస్తే 294 స్థానాల్లో పోటీ చేసిన అధికార కాంగ్రెస్ పార్టీ 156 స్థానాలు గెలుచుకుని అధికారాన్ని నిలబెట్టుకుంది. ఆ ఎన్నికల్లో మహాకూటమిగా బరిలోకి దిగిన టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కలిసి కేవలం 107 స్థానాల్లో మాత్రమే విజయం సాధించగలిగాయి. కానీ ఒంటరిగా 288 స్థానాల్లో పోటీ చేసిన ప్రజారాజ్యం పార్టీ 18 స్థానాలు గెలుచుకోగలిగింది. ఇంకా క్లియర్గా చూస్తే 2009 ఎన్నికల్లో 156 స్థానాలు కాంగ్రెస్ పార్టీ సాధిస్తే 92 స్థానాలు టీడీపీ సాధించింది. కాంగ్రెస్, టీడీపీ తర్వాత అసెంబ్లీలో 18 మంది సభ్యుల సంఖ్యాబలంతో ప్రజారాజ్యం పార్టీ మూడో స్థానంలో నిలిచింది. అప్పటికే ప్రజల్లో ఉన్న ఎన్నో పెద్ద పెద్ద పార్టీలు, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో బలమైన టీఆర్ఎస్ లాంటి పార్టీ, ఎంతో చరిత్ర కలిగిన సిపిఐ, సిపిఎం లాంటి పార్టీల కంటే ఎక్కువగా కేవలం పార్టీ పెట్టిన 7 నెలల్లోనే 18 అసెంబ్లీ స్థానాల్లో ప్రజారాజ్యం పార్టీ విజయం సాధించగలిగింది. ఇది ఒక రకంగా మొదటి ప్రయత్నంలోనే ప్రజారాజ్యం పార్టీకి చెప్పుకోదగ్గ విజయమే. అయితే 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ వల్ల రాష్ట్ర రాజకీయాల్లో ఎవరు గమనించని చాలా పెద్ద పెద్ద మార్పులు జరిగాయి. అది ఎలాగంటే, గతంలో జరిగిన 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 185 స్థానాల్లో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రాజశేఖర రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి 148 స్థానాల్లో విజయం సాధించాలి. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన స్థానాల కన్నా 37 స్థానాలు అదనంగా 2004లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అదే 2004 ఎన్నికల్లో అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ కేవలం 47 స్థానాల్లో మాత్రం విజయం సాధించింది. ఇది ఒక రకంగా అధికారంలో ఉండి కూడా ఇంత తక్కువ సీట్లు గెలవడం అనేది ఘోర ఓటమితో సమానం. ఇక తెలంగాణ ప్రాంతంలో మాత్రమే పోటీ చేసిన టీఆర్ఎస్ పార్టీ 26 స్థానాల్లో విజయం సాధించింది. ఆ తర్వాత హైదరాబాద్ వరకే పరిమితమైన మజ్లిస్ పార్టీకి 7 స్థానాలు ఉండేవి. అప్పట్లో సభలో సిఐపి, సిపిఎం, బీజేపీ ప్రాతినిధ్యం కూడా కాస్తుండేది. అయితే ప్రజారాజ్యం పార్టీ స్థాపించడం కన్నా ముందు ప్రతిపక్షాలు ఆనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశాయి. జలయజ్ఞం పేరుతో నిర్మిస్తున్న ప్రాజెక్టుల్లో కమిషన్లు తీసుకుంటూ ధనయజ్ఞం చేస్తున్నారనేది ప్రధానమైన ఆరోపణ.
అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రాజశేఖర రెడ్డి చెప్పు చేతుల్లోకి వెళ్లిపోయిందని, ఆయన కుటుంబ ఆస్తులు విపరీతంగా పెరిగిపోతున్నాయని, పార్టీలో ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి మరియు ఆయన తమ్ముడు వివేకానంద రెడ్డి పెత్తనం ఎక్కువైందని ప్రతిపక్షాలు ఆరోపణలు చేశాయి. అంతేకాకుండా తెలంగాణని అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చిన్నచూపు చూస్తున్నారని, నిధుల కేటాయింపులో తెలంగాణకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదు అని అప్పటి టీఆర్ఎస్ పార్టీ బలంగా ప్రచారం చేసింది. చాలాసార్లు ఈ ధోరణికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్లారు. ఈ విమర్శలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లగలిగారు. అంతేకాదు, రాజశేఖర్ రెడ్డి తెలంగాణ ద్రోహి అనే అభిప్రాయాన్ని తెలంగాణ ప్రజలకు బలంగా టీఆర్ఎస్ పార్టీ వినిపించింది. ఈ ఆరోపణలన్నీ ప్రజలు కూడా అప్పట్లో కాస్త నమ్మేవారు. దాంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత కూడా ఏర్పడింది. చాలామంది 2009లో టీడీపీ అధికారంలోకి వస్తుంది అనుకున్నారు. ఇవన్నీ 2008 ఆగస్టులో ప్రజారాజ్యం పార్టీ స్థాపించడానికన్నా ముందు రాష్ట్రంలో జరిగిన రాజకీయ పరిణామాలు. కానీ 2009 ఎన్నికల ముందు ప్రధానంగా మూడు పార్టీల గురించి చర్చించుకుంటే, 2009 ఎన్నికలకు వెళ్లే ముందు కాంగ్రెస్ పార్టీకి 185 మంది సభ్యుల బలం ఉంది. టీడీపీ పార్టీకి 47 మంది సభ్యుల బలం మాత్రమే ఉంది. టీఆర్ఎస్ పార్టీకి 26 సభ్యుల బలం ఉంది. కానీ 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ప్రభావం స్పష్టంగా కనిపించింది. దాంతో అసెంబ్లీలో అధికార కాంగ్రెస్ పార్టీ బలం 185 నుంచి 156 స్థానాలకు తగ్గింది. ప్రతిపక్ష టీడీపీ బలం 47 నుంచి 92 స్థానాలకు పెరిగింది. టీఆర్ఎస్ పార్టీ బలం 26 నుంచి 10 స్థానాలకు తగ్గింది. అప్పుడే మొదటిసారి పోటీ చేసిన ప్రజారాజ్యం పార్టీ 18 సీట్లు గెలుచుకుంది. అంటే ప్రజారాజ్యం పార్టీ మొదటి ఎన్నికల్లోనే దాదాపు 74,63,509 ఓట్లు సాధించింది. అంటే రాష్ట్రంలో 18% ఓట్లు మొదటి ఎన్నికల్లోనే సాధించింది. ఇది ప్రజారాజ్యం పార్టీకి మొదటి ఎన్నికల్లో లభించిన ఆదరణ. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని స్థాపించడం, ప్రజారాజ్యం పార్టీ 2009 ఎన్నికల్లో పోటీ చేయడం రాష్ట్రంలో చాలామంది అభ్యర్థుల గెలుపును ప్రభావితం చేసింది. ప్రజారాజ్యం పార్టీ కేవలం 18 స్థానాల్లో విజయం సాధించినప్పటికీ 33 చోట్ల రెండో స్థానంలో నిలిచింది. ప్రజారాజ్యం పార్టీ రెండో స్థానంలో నిలిచిన 33 స్థానాల్లో ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ప్రజారాజ్యం పార్టీ ఎన్నికల్లో లేకుంటే ఆ ఓట్లు ఖచ్చితంగా ప్రతిపక్షాలకు పడేవి. అయితే 2009 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కి మ్యాజిక్ ఫిగర్ కంటే కేవలం 8 సీట్లు మాత్రం ఎక్కువ వచ్చాయి. అంటే ప్రజారాజ్యం పార్టీ ప్రభావితం చేసిన 33 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిచి ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తన అధికారాన్ని కోల్పోయేది. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే ప్రజారాజ్యం పార్టీ 2009 ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటును తన వైపు తిప్పుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ఉపయోగపడింది అనేది రాష్ట్రంలో చాలామంది రాజకీయ నాయకుల, రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అంతేకాకుండా ఆ రోజు ఎన్నికల ఫలితాలను గమనిస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఈ విషయాన్ని అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బహిరంగంగానే అంగీకరించారు. ఇక 2009 ఎన్నికల్లో చాలామంది రాజకీయ నాయకులకు ప్రజారాజ్యం పార్టీ వారి భవిష్యత్తుకు భరోసాగా కనిపించింది. దాంతో చాలామంది రాజకీయ నాయకులు ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ప్రస్తుతం చెప్పుకుంటున్న చాలామంది మంత్రులు, చాలామంది ఎమ్మెల్యేలు ప్రజారాజ్యం పార్టీ తరపున ఆ రోజుల్లో ఎన్నికల్లో పోటీ చేశారు. ముఖ్యమైన వారు మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్, వంగవీటి రాధాకృష్ణ, ఆనం వెంకటరమణారెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, మంత్రి గుమ్మనూరు జయరాం, ప్రస్తుత ఎమ్మెల్యే అన్నం రాంబాబు, మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, బండారు సత్యనారాయణ, మంత్రి కురసాల కన్నబాబు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, శోభా నాగిరెడ్డి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ సీతారాం, ఇలా చాలామంది రాజకీయ నాయకులకు ప్రజారాజ్యం పార్టీ ఆ ఎన్నికల్లో టికెట్లు ఇచ్చి ప్రోత్సహించింది. ప్రజారాజ్యం పార్టీ ఎక్కువగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో ప్రభావం చూపించింది. దాంతో గోదావరి జిల్లాలతో పాటు విశాఖపట్నంలో కూడా బలమైన రాజకీయ పార్టీకి ఎదిగింది. కానీ అదే గోదావరి జిల్లాల నుంచి పోటీ చేసిన చిరంజీవి గారు కేవలం 5,446 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయారు. కానీ తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన చిరంజీవి గారు ప్రస్తుత టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని 15,930 ఓట్ల తేడాతో ఓడించి తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టారు. కానీ ప్రజారాజ్యం పార్టీ 42 ఎంపీ స్థానాల్లో పోటీ చేసినా కూడా ఒక్క ఎంపీ సీట్ను కూడా గెలుచుకోలేకపోయింది. అయితే 2009 ఎన్నికల తర్వాత కేంద్రంలో, రాష్ట్రంలో రెండింటిలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాంతో 2009 మే 20న రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీకి తిరిగి ప్రధాన ప్రతిపక్షంగా అవకాశం లభించింది. ప్రజారాజ్యం పార్టీ కూడా చెప్పుకోదగ్గ స్థానాలతో చురుకైన పాత్ర పోషించేందుకు సిద్ధమైంది. కానీ ముఖ్యమంత్రిగా 5 నెలలు కూడా పూర్తి కాకముందే 2009 సెప్టెంబర్ 2న అనుకోని హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు మరణించారు. రాజశేఖర రెడ్డి గారి మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా మారింది. రాజశేఖర రెడ్డి గారి మరణంతో రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు వచ్చాయి. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిని ఆశించారు. అతనికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేని కాంగ్రెస్ అధిష్టానం రోసయ్య గారిని ముఖ్యమంత్రిని చేసింది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల నుంచి సంతకాలు సేకరించారని, కాంగ్రెస్ పార్టీ చీల్చే ప్రయత్నం కూడా చేశారని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఈ చర్యతో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీకి దూరమైంది. అప్పటికే రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజల్లో పేరు తెచ్చుకున్నారు. ఆయన సంక్షేమ పథకాలు, 108 అంబులెన్స్లు, ఆరోగ్యశ్రీ, 2 రూపాయలకు కిలో బియ్యం ఇలాంటివన్నీ ప్రజలను బాగా ఆకర్షించాయి. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం చాలా మందికి ఉపయోగపడింది. దాంతో రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రంలో పెద్ద ఎత్తున అభిమానులు ఏర్పడ్డారు. అలా రాజశేఖర రెడ్డి గారికి ఉన్న పేరు ప్రతిష్టలని ఆయన కుటుంబం పూర్తిగా ఉపయోగించుకోవాలనుకుంది. అదే సమయంలో అవన్నీ కాంగ్రెస్ పార్టీ ఘనతలే అంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పుకునే ప్రయత్నం చేసింది. అదే సమయంలో తెలంగాణ ప్రాంతంలో అందరూ రాజకీయ నాయకులు కలిసి పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. వీరందరినీ టీఆర్ఎస్ పార్టీ ముందుండి నడిపించే ప్రయత్నం చేసింది. తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి కూడా తెలంగాణ డిమాండ్కు మద్దతు లభించింది. ఈ పరిణామాలన్నీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసే విధంగా తయారయ్యాయి. అయితే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండటంతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించి ప్రభుత్వం కూలిపోకుండా కాపాడుకోగలిగింది. కానీ రాష్ట్రంలో పరిస్థితులు కాంగ్రెస్కు అనుకూలంగా లేవనేది మాత్రం కేంద్రానికి అర్థమైంది. అసలే ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన దానికంటే మించి కేవలం 8 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేయడంతో కాంగ్రెస్కు వేరే ఏ పార్టీ నుంచి కూడా అసెంబ్లీలో మద్దతు లేదు. పూర్తిగా కాంగ్రెస్ సభ్యుల బలం మీద ఆధారపడాల్సి వచ్చింది. రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలు గమనించిన అప్పటి ముఖ్యమంత్రి రోసయ్య గారు 2010 నవంబర్ 10న రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత దాదాపు 15 రోజుల తర్జన భర్జనల తర్వాత ఆనాటి అసెంబ్లీ స్పీకర్గా పనిచేస్తున్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా పార్టీ పెట్టుకోబోతున్నట్లు ఊహాగానాలు వచ్చాయి. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఎమ్మెల్యేలను కొనే ప్రయత్నం చేస్తాడేమో అన్న భయం కాంగ్రెస్ పార్టీకి మొదలైంది. అంతేకాకుండా తెలంగాణ ప్రాంతం నుంచి తెలంగాణ డిమాండ్తో ఎవరైనా ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తే ప్రభుత్వం పూర్తిగా ప్రమాదంలో పడుతుంది. అసలే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఎన్నికల్లో గెలిచిన ఏడాదిలోపే రాష్ట్రంలో ఇలాంటి పరిణామాలు జరిగి ప్రభుత్వం కూలిపోతే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరువు పోతుందని భావించింది. దాంతో వేరే పార్టీల అవసరం కాంగ్రెస్ పార్టీకి పడింది. అయితే తెలుగుదేశం పార్టీ పూర్తిగా కాంగ్రెస్ వ్యతిరేక పార్టీ. ఆ పార్టీని విలీనం చేయమని అడిగే ధైర్యం కూడా కాంగ్రెస్ పార్టీ చేయలేదు. అయితే 92 మంది ఎమ్మెల్యేలు ఉన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో బలంగానే ఉంది. అయితే 18 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో మూడో స్థానంలో ఉన్న ప్రజారాజ్యం పార్టీ గురించి కాంగ్రెస్ పార్టీ ఆలోచించడం మొదలుపెట్టింది. ప్రజారాజ్యం పార్టీని కలుపుకోవడం వల్ల అసెంబ్లీలో బలం పెరుగుతుంది, ప్రభుత్వానికి ప్రమాదం లేకుండా ఉంటుంది అని కాంగ్రెస్ పార్టీ భావించింది. అంతేకాకుండా ప్రజారాజ్యం పార్టీకి ఆ ఎన్నికల్లో వచ్చిన 74 లక్షల ఓట్లను గమనించి ఆ పార్టీ ఓటు బ్యాంకు తర్వాత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుందని భావించింది. దాంతో 2011 జనవరిలో కేంద్రం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి చిరంజీవి గారిని కలిసేందుకు చాలామంది ప్రయత్నించారు. అప్పట్లో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ వీరప్ప మొయిలీ గారు చిరంజీవి గారిని కలిసి పార్టీని విలీనం చేయాల్సిందిగా కోరాడు. ఆ తర్వాత అప్పటి కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఏకే ఆంటోనీ గారు కూడా చిరంజీవి గారిని కలిసి సోనియా గాంధీతో సమావేశం ఏర్పాటు చేయించారు. అయితే అప్పటికే మీడియాలో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. అయితే చిరంజీవి గారిని తరచూ ఇలా కాంగ్రెస్ నాయకులు కలుస్తుండటంతో అందరూ ఆ వార్తలు నమ్మడం మొదలుపెట్టారు. అయితే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండటంతో కేంద్రం నుంచి పార్టీని విలీనం చేయాలని ఒత్తిడి చేస్తుండటంతో చిరంజీవి గారు కూడా పార్టీ విలీనం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అయితే చిరంజీవి గారు 2008లో పార్టీ ప్రారంభించిన నాటి పరిస్థితులు వేరు మరియు 2011లో రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు వేరు. అప్పటికే ముఖ్యమంత్రులు మారుతుండడం, తెలంగాణ ప్రాంతంలో ప్రజారాజ్యం పార్టీకి అంతగా ఆదరణ లభించకపోవడం, స్వయంగా చిరంజీవి గారి పోటీ చేసిన ఒక స్థానంలో ఓడిపోవడం, అప్పటికే తెలంగాణ ఉద్యమం మొదలు కాబోతుండడం, జగన్ నుంచి మరో కొత్త రాజకీయ పార్టీ ఆవిర్భవిస్తుండడం, ఇలా ఇవన్నీ పరిస్థితులు చిరంజీవి గారిని విలీనం గురించి ఆలోచించేలా చేశాయి. అంతేకాకుండా 2009 ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత చిరంజీవి గారికి చాలా విషయాలు అర్థమయ్యాయి. ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఎంత ఖరీదైన విషయం అనేది అర్థమైంది. ఎన్నికల్లో గెలవాలి అంటే కేవలం ప్రజల మద్దతు మాత్రమే కాదు, డబ్బు కూడా కావాలని అర్థమైంది. అప్పటికే రాష్ట్రంలో రెండు ప్రధాన పార్టీలు కాదని మూడో పార్టీగా ప్రజారాజ్యం ఏర్పాటైంది. ఇక రాష్ట్రంలో మరో పార్టీ వచ్చి ఇలా నాలుగు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్తే ఆ ఎన్నికల ఖర్చు మరింత ఎక్కువ అవుతుంది. అంత ఖర్చు పెట్టినా గెలుస్తామన్న గ్యారంటీ కూడా లేదు. అదీ కాకుండా చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీలో అప్పటికి గెలిచిన 18 మందిలో ఎవరూ అంత బలంగా లేరు. ప్రజారాజ్యం పార్టీలో నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. చిరంజీవి గారు మినహాయించి ఎవరూ అంతగా ప్రజల్లో ఆదరణ పొందలేదు. ఆ రకంగా చిరంజీవి గారు రాష్ట్రంలో అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్ని, ప్రజారాజ్యం పార్టీలో ఉన్న పరిస్థితుల్ని, భవిష్యత్ రాజకీయాలను, కేంద్రం నుంచి వస్తున్న ఒత్తిడిని అన్నింటినీ ఆలోచించి ఢిల్లీలో సోనియా గాంధీ గారిని కలిసేందుకు అంగీకరించారు. అలా 2011 ఫిబ్రవరి 7న సోనియా గాంధీ గారితో ఢిల్లీలోని సోనియా గాంధీ నివాసంలో సమావేశమైన తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నట్టు చిరంజీవి గారు ప్రకటించారు. ఆ సమయంలో చిరంజీవి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో సుస్థిర రాజకీయ పరిస్థితులు సహకరించేందుకు, ప్రజలకు మంచి పరిపాలన ఇచ్చేందుకు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నానని చెప్పారు. ఇలా చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నామని ప్రకటించిన తర్వాత 2011 వేసవికాల అసెంబ్లీ సమావేశాల్లో ప్రజారాజ్యం పార్టీ సభ్యులందరూ కలిసి చేసిన తీర్మానాన్ని నాటి అసెంబ్లీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ గారికి అందించారు. ఆ తీర్మానాన్ని నాదెండ్ల మనోహర్ గారు వెంటనే ఆమోదించి 2011 మార్చి 12న ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయ్యిందని అధికారికంగా అసెంబ్లీలో ప్రకటించారు. దాంతో అప్పటి వరకు ప్రజారాజ్యం పార్టీ సభ్యులుగా ఉన్న 18 మంది సభ్యులు కాస్త కాంగ్రెస్ సభ్యులుగా మారారు. అయితే ఈ విలీనాన్ని వ్యతిరేకించిన ఇద్దరు ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేలు ఇండిపెండెంట్గా ఉండేందుకు ఇష్టపడి కాంగ్రెస్ పార్టీతో కలవలేదు. దాంతో కేవలం 16 మంది ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్ పార్టీలో కలిశారు. అలా కేవలం 2.5 సంవత్సరాల్లోనే రాష్ట్ర రాజకీయాల్లో ప్రజారాజ్యం పార్టీ ప్రస్థానం ముగిసింది. అయితే ఈ విలీనంపై అప్పట్లో చిరంజీవి గారిపై చాలా విమర్శలు వచ్చాయి. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత ప్రజా అంకిత యాత్ర సందర్భంగా కేంద్రంలో, రాష్ట్రంలో అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీపై చాలా విమర్శలు చేశారు. అలా విమర్శించిన కాంగ్రెస్ పార్టీలోనే తన రాజకీయ పార్టీని కలపడం వల్ల చిరంజీవి గారు చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అంతేకాకుండా చిరంజీవి గారు తన పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేసుకున్నారు అంటూ అప్పట్లో ప్రతిపక్షాలు ప్రచారం కూడా చేశాయి. అయితే వీటిని పట్టించుకోకుండా చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేశారు. అయితే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చిరంజీవి గారికి కేంద్ర మంత్రి పదవిని ఇచ్చేందుకు అంగీకరించింది. దాంతో కేంద్రంలో మంత్రి పదవి తీసుకోవాలంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎంపీగా ఉండాలి. కానీ అప్పటికే రాష్ట్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్న చిరంజీవి గారిని 2012 మార్చిలో రాజీనామా చేయించి రాజ్యసభకు నామినేట్ చేశారు. అలా 2012 ఏప్రిల్ 3న రాజ్యసభలో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు చిరంజీవి గారు. ఆ తర్వాత 2012 అక్టోబర్ 28న మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రిగా అవకాశం కల్పించారు. దాంతో చిరంజీవి గారు కేంద్ర మంత్రి అయ్యారు. అయితే 2014లో జరిగిన ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో చిరంజీవి గారు కేంద్ర మంత్రి పదవిని వదులుకోవాల్సి వచ్చింది. కానీ 2018 ఏప్రిల్ 2న ఎంపీగా చిరంజీవి గారు కొనసాగారు. అయితే 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పతనం అయ్యింది. దాంతో 2014లో ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు చిరంజీవి గారిని కలిసి ప్రజారాజ్యం పార్టీని మళ్లీ యాక్టివేట్ చేద్దామని కోరడం జరిగింది. కానీ చిరంజీవి గారు అందుకు ఒప్పుకోలేదు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి రాజకీయాల్లో చురుకుగా వ్యవహరిస్తున్నారు. అయితే ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం కాకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆంధ్రప్రదేశ్లో మంచి స్థానంలోనే ఉండేది. బహుశా అధికారంలో కూడా ప్రజారాజ్యం పార్టీ వచ్చే అవకాశం కలిగేది. కానీ చిరంజీవి గారు తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం వల్ల ఆ అవకాశాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఏది ఏమైనా చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ లేని లోటును జనసేన పార్టీ తీర్చే ప్రయత్నం చేస్తుంది. ప్రజారాజ్యం పార్టీ కానీ రాజకీయాల్లో ఉండి ఉంటే జనసేన పార్టీ అసలు ఆవిర్భవించేది కాదు. కాబట్టి ప్రజారాజ్యం పార్టీకి ప్రత్యామ్నాయంగా జనసేన పార్టీని ప్రజలు చూస్తున్నారు. ఇక చూడాలి జనసేన పార్టీ భవిష్యత్తులో ఏం చేస్తుంది అనేది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ప్రజారాజ్యం పార్టీ విలీనం గురించిన పూర్తి విషయాలను మీకు తెలపడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగులోని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.